ఇలా బాగా వచ్చింది చూడు. chicken pachadi అంటే కొంచెం సూప్ వేసుకొని రెండు ముక్కలు వేసుకొని తింటే ఓ లెవెల్ టేస్ట్. స్మెల్ ఎట్లా వస్తుందిరా, బాగా వస్తుంది, తగ్గేది లేదు.
మంచి ఫ్లేవర్ వస్తుంది. అవును.
ఇట్లా ఏంటంటే chicken pachadi అంటే మనం తగ్గిపోయినట్టే. ఏదేమన్నా మనం ఇక తక్కువ పే టేస్ట్ ఉన్నదంటే ఈ టేస్ట్కి అయితే ఓ level ఓ level.
Ready.
Ready chicken pachadi ready. ఇక టేస్ట్ అయితే ఓ ఓ లెవెలే, సూపర్ సూపర్. ఎందుకంటే ఇట్లా వేసుకొని కమ్మతనంలా పిల్లలకు ఒక స్పూన్ వేసి మనం అన్నం తినిపించినాం అనుకో, ఇక వాళ్ళకు నోరు మంచిగా లేదు ఉడక, ఇక వాళ్ళకు మంచిగా అయిపోతుంది నోరు. ఇట్లా చల్లగా అయినాకనే కలుపుకోవాలి.
Okay, ready. Hi అండి, welcome back to Netra channel.
Netra channel మీరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. ఇక ఇదైతే ప్రాసెస్ చూపించామని రెడీగా ఇలా chicken pachadi పెట్టాలనుకుంటున్నా.
ఏం ఏం ప్రాసెస్ చేస్తున్నావు ఈరోజు?
ఎందుకంటే ఇదో ఇది ఇదొక రకమైన chicken pachadi. ఎందుకంటే ఇంట్లో ఎన్నో రకాలు ఉన్నది, నేను ఇది మాత్రం రెడీ చేసుకున్నా చూపిస్తామని.
ఈ ప్రాసెస్ అంతా చూపించబోయే ముందు ఒక మంచి మాట చెప్పు కానీ మమ్మీ.
ఇగో మంచి మాట అంటే ఏం మంచి మాట ఉన్నది, మన మధ్యలో ఉండేటి ఇంకోళ్ళ చెప్పు చేతిలో ఉండాలని మనము ఉండద్దు అన్నట్టు ఉంటుంది కొందరికి. ఎందుకంటే ఒకళ్ళ చెప్పు చేతిలో ఉండద్దు గుడక, ఒక నిజాయితీ వాళ్ళు ఇంకోళ్ళ చెప్పు చేతిలో ఉండరు. వాళ్ళు నిజాయితీగానే ఉంటారు ఎప్పుడు ఉడక. వాళ్ళు ఏంటంటే ఫాస్ట్గా ఆలోచిస్తారు, ఫాస్ట్గానే ఉంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళను ఇంకోళ్ళు ఏంటంటే ఇంకోళ్ళు చెప్పు చేతిలో ఉంచుకోవాలని చూస్తారు కానీ ఉండరు. ఒక నిజాయితీ మనిషి, అది మంచి మాట ఈరోజు.
చూపెట్టు.
ఇగో ఈ మెంతులు, జీలకర్ర, ధనియాలు చూడండి, ఇగో అల్లం వెల్లుల్లి పేస్టు, ఇగో కరివేపాకు, కారం, ఇగో పసుపు, ఉప్పు. ఇగో టమాటాలు అయితే నేను ఎన్ని వేసుకుంటాను మీకు ప్రాసెస్ తర్వాత చెప్తా, చూపిస్తున్నా ఇది. ఎందుకంటే కిలో chicken, ఈ చికెన్కు నేను ఎట్లా చేస్తాను అది ప్రాసెస్ పక్క చూడుర్రి, పక్క చూసి మీరు పక్క చేసుకునే చూడండి. ఈ ప్రాసెస్లో ఇదొక రకం, ఇంకా ఎన్నో రకాలు చేస్తా. ఆ రకాలు మీరు అన్ని రకాలు కూడా చూపిస్తా. ఇలా పచ్చళ్ళనే ఎన్నో రకాలు ఉంటుంది, అన్ని రకాలు చూపిస్తా. ఈ రకం అయితే ఇది అంతే. చేద్దాం పండ్రి. స్టవ్ ముట్టించుకుందాం మనం. ఇప్పుడు నీట్గా కడుక్కున్నా, ఉప్పేసి కడుక్కున్నా. కేజీ chicken అయినా అక్కడక్కడ బోన్ ఉన్నా ఏం కాదు, మంచి గొలత అయిపోతుంది. ఇది బోన్ ఉన్నా ఏం కాదు, చిన్న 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 బోన్ చిన్నది ఇట్లా.
చిన్న చిన్న బౌల్.
ఇది టేస్ట్ బాగానే ఉంటుంది. మంచిగా రెడ్ కలర్ రావాలి ముక్కలు. ఇప్పుడైతే నేను ఉడకబెట్టుకుంటున్నా. ఇట్లా ఉడకబెట్టుకుంటే అది రాయిలాగా కాదు, ఇట్లా గట్టిగా కాదు. నేను ఉడకబెట్టుకుంటున్నా. ఉడకబెట్టుకుంటా అంటే వాటర్ పోసి ఉడకబెట్టుకుంటున్నా, సాఫ్ట్గా వస్తుంది.
సాఫ్ట్గా వస్తుంది.
నేను ఉప్పు పసుపు వేసుకుంటున్నా, మీరు చూడండి. ఇలా chicken పెట్టేస్తాను, మంచిగా నీట్గా కడుక్కోర్రి.
K G chicken.
K G chicken ఈ వాటర్ వెళ్ళి మొత్తం ఈ నీ నీసు వాసన ఏవి ఉన్నాయో మనకు దీనికి వాటర్ వెళ్ళి మొత్తము ఎగ్గిపోవాలి. ఉప్పు ఒక టీ స్పూన్ వేస్తుంది ఇప్పుడు. నేను తర్వాత ఎక్కువ వేసుకునేది చూపిస్తాను. ఇప్పుడు దీనికి మాత్రం ఉప్పు పసుపు పట్టుకునేది, పసుపు సగం టీ స్పూన్. ఇప్పుడు కలిపేసుకుందాం. ఇది ఏంటంటే ఇట్లా ఉడికింది అనుకో సాఫ్ట్ ఉంటుంది. మనం నూనె పోసి ఇట్లా గోలించుకోవద్దు, ఎందుకంటే రాయిలాగా అవుతుంది. ఇట్లా ఉడకబెట్టినామంటే ఇల్లే వెళ్ళిన వాటరే సన్న మంట పెట్టి చేసేసుకోవాలి. ఇక సన్న మంట పెట్టుకున్నా నేనైతే కలిపేసుకొని మూత పెట్టేసుకొని వెళ్ళిన వాటర్ మొత్తం ఇగ్గాలి, మెత్తగా ఉడుకుతుంది. అది ఈ వాటర్ తోటే ఉడికిపోతుంది. ఉడికిపోయినాక నేను ఎట్లా చేసుకున్నానని నేను చెప్తా.
మూత పెట్టుకోవాలి.
మూత పెట్టుకోవాలి. ఇక పెట్టేసుకున్నా సన్నగా మంట సన్నగా పెట్టుకోండి. ఇక ఇది ఐదు నిమిషాల పది నిమిషాల అన్నది వాటర్ ఇగ్గదాకా మనము గడికొకసారి తీసుకుంటే కలుపుకోవాలి. ఇక ఏంటంటే చేసిన పని చక్కగా చేయాలి, ఎందుకంటే మనం పైసలు పెట్టి తెచ్చుకుంటాం కదా, తెచ్చుకుంటే దాన్ని మంచిగా వేసుకుంటే బాగుంటుంది. మనం ఎప్పుడు ఒక రెండు ముక్కలు వేసుకొని అన్నంకు ఎంజాయ్ చేయొచ్చు. కర్రీ లేకున్నా ఇంట్లో మనకు కర్రీ ఉన్నట్టే మగవాళ్ళు ఉంటే ఏంటంటే వాళ్ళు టైంకు తీసుకొని పెట్టేసుకొని కమ్మగా తింటారు. మనం చేసుకొని ఇంట్లో పెట్టేసుకోవాలి. ఒక డబ్బాలో పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, బయట ఉడక పెట్టుకున్న పదిహేను రోజులు అవుతుంది. ఇది మీరు ఇంకెక్కువ రోజులు ఆపుకోవాలంటే రెండు నెలలు ఆపుకోవాలంటే మూడు నెలలు ఆపుకోవాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. సరే ఏ చూడండి, ఇప్పుడు మీరు పులుపు ఎక్కువ తినేటోళ్ళు ఉంటారు అనుకో, మీరు ఏంటంటే చింతపండు కొంచెం చింతపండు వేసుకోండి, ఉసిరిగా అంతనన్నా మనం ఎంత అయితే అంత. ఈ చింతపండు ఎవరికి వాడతలేదని నేను ఈ ప్రాసెస్లో టమాటాలు అయితే మై పుల్లగా ఉన్నాయి, ఇట్లా ఇట్లా ఉన్నాయి, పుల్లగా ఉంటాయి టమాటాలు, చిన్నగా ఇట్లా ఉన్నాయి, పుల్లగా ఉన్నాయి. నేను ఎందుకని చింతపండు వేస్తలేను, మీరు చింతపండు కావాలంటే వేసుకోర్రి. ఇదే ప్రాసెస్లో మీరు చింతపండు వేసేసుకుంటే అయిపోయి. సరేనా?
ఎన్ని టమాటాలు వేస్తున్నావు ఇప్పుడు?
ఇప్పుడు నేను ఇప్పుడు ఒక తొమ్మిది టమాటాలు వేస్తున్నా. చిన్న చిన్నగా ఉన్నాయి, బాగా పెద్దగా లేవు. మీరు ఇట్లా పెద్దగా ఉన్నాయనుకో ఒక ఐదారు వేయండి, ఆరు వేయండి. ఇట్లా పెద్దగా ఉంటాయి, ఇట్లా పెద్దగా ఉంటాయి. చిన్నగా ఉన్నాయి ఇవి, బాగా చిన్నగా ఉన్నాయి. తొమ్మిది టమాటాలు
ఓకే, కట్ చేసుకుంటాం.
కట్ చేసుకుంటే ఇప్పుడు కట్ చేసుకుంటా, చిన్న కట్ చేసుకోండి కొంచెం ఇట్లా ఇట్లా కట్ చేసుకుంటున్నా. ఏంటంటే ఇటు టమాటా పెట్టేసుకుంటా, ఇవి chicken వాటర్ మొత్తం పోయేదాకా ఇటు పెట్టేసుకుంటా. ఇట్లా ఉడుకుతుంది. వాటర్ మొత్తం పోవాలి, మొత్తం పోయేదాకా మనము ఇట్లా ఉడికించుకోవాలి. సన్న మంట మీద ఉడికించుకోవాలి, ఎక్కువ మంట పెట్టుకోవద్దు, మాడిపోతుంటుంది. ఇప్పుడు ఈ టమాటాలు ఇక్కడ పెట్టేసుకో. నూనె ఇట్లా ఏం వేసుడు లేదు, ఇట్లనే ఉడికించుకోవాలి. తర్వాత ఇవంతా మూత పెట్టేసుకుందాం.
ఇట్లా దగ్గరికి వచ్చింది కదా, చల్లగా కావాలి. ఇట్లా మొత్తం పచ్చిగా అన్నది పోవాలి, ఈ పులుపుతనం అంతా పోవాలి. బంద్ చేసుకుంటున్నా చల్లగా కానీ. ఇది కూడా డ్రై అయిపోయింది, ఏం లేదు. బంద్ చేసుకుంటున్నా చల్లగా కానీ.
రెండు చల్లగా కావాలా?
రెండు చల్లగా కావాలి పట్టుకోవాలంటే. గరం కానీ ఆయిల్ పోసిన, పావు లీటరు ఆయిల్ పోసిన, ఎందుకంటే పావు లీటర్కు మనకు చికెన్కు కరెక్ట్ సరిపోతుంది. ఈ కిలో చికెన్కు కిలో చికెన్కు ఇది ఉడకబెట్టుకున్నా.
కేజీ చికెన్కి.
ఇప్పుడు వాటర్ లేకుండా ఉడకబెట్టుకున్నా. ఇప్పుడు వేసుకునే ప్రాసెస్ chicken. ఇప్పుడు పావు లీటరు ఆయిల్ పోసిన కదా, కేజీ chicken కేజీ chicken అన్నది కొంచెం కొంచెం వేసుకోరు, బాగా వేసుకోకూరు ఒకటిసారి, గోలినా కొద్ది వేసుకోండి, మంట ఎక్కువ పెట్టకుండ్రి కొంచెం. ఇప్పుడు వేసినప్పుడు మంట ఎక్కువ ఉండదు, కానీ తర్వాత మంట సన్నమే ఉండదు. ఇప్పుడు ఇది గోలాలి, ఎర్రగా కావాలి. ఇది వేసేస్తున్నాయి, ఇది మొత్తం గోలని ఎర్రగా కావాలి chicken. ఎర్రగా అయినాకనే గోల్డ్ కలర్ వచ్చినాకనే దీంట్లో వేసే ప్రాసెస్ నేను చెప్తా. ఉడకబెట్టుకుంటే ఏ మాత్రం నూనె గుంజది, ఇట్లా మనకు అసలు ఉడుకుతుంది కానీ నూనె గుంజది. ఇట్లా రెడ్ కలరు ఈ బోన్ ఉన్నా కానీ సన్న బోన్ ఉంది, ఏం కాదు, ఇది ఓ టేస్ట్ ఓ లెవెల్ ఉంటుంది. సన్న బోను అన్నది మనకు పరపర పర అన్నట్టుగా నమ్మలేస్తాము, అది ఏం కాదు. బాగా దొడ్డు బోనే మనం గోలించుకోవద్దు చికెన్ పచ్చడికి. ఇక ఈ రకంగా ఎర్ర ఎర్ర ఎర్రగా గోల్డ్ కలర్ వస్తుంది కదా. ఇప్పుడు నేను వేసుకునే ప్రాసెస్ చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ దంచుకోండి, ఒక టీ స్పూను నిండా నిండా వేస్తున్నా చూడండి. ఇక రెండు టీ స్పూన్లు. ఇది కేజీ చికెన్కు ఏంటంటే కేజీ చికెన్కు పావు కిలో నూనె, ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు చెంచాలు, ఇక కిలో chicken కిలో చికెన్కు మంచి గోలాలే ఇదైతే. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చితనం పోవాలి. ఈ రకంగా మనం ఇట్లా రెడ్గా ఈ బోన్ అన్నది నల్ల పడుతుంది చూడు, ఎట్లా కనబడుతుంది, ఇట్లా రెడ్ రెడ్గా కనబడుతుందా మీకు? ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా గోలాలి. సన్న మంట విన్ని ఈ సన్న మంట మీద ఇట్లా గోలించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చితనం మొత్తం వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయినాకనే టేస్ట్ బాగుంటుంది. ఇక ఈ చికెన్ పచ్చడకు తగ్గేదే లేదు, ఓ లెవలే వేరు, టేస్ట్ టేస్ట్ ఫుల్ టేస్ట్. ఇట్లా వేసుకోండి. టమాటా వేసుకొని చేసుకుంది ఇది ఎట్లుంది, నిమ్మకాయ వేసుకొని చేసుకుంది ఎట్లుంది. ఇక మనం ఎన్నో రకాలు చేసుకుంటాం ఇలా. ఇక ఫస్ట్ రకాలు ఉంటాయి, చింతపండుతో కూడా చేసేది ఉంటుంది. ఇక ఆ రకాలు వేరే. ఇది ఏంది ఖాళీ టమాటాతోటి చేస్తున్నా. ఇక పక్క టేస్ట్ అంటే ఓ లెవెల్ టేస్ట్. ఎందుకంటే మనము ఇది తినగలగాలి అనేటట్టు ఉంటుంది, కమ్మతనంలా సూపర్ సూపర్. ఇది ఇప్పుడు చేస్తున్నా ఇక ఓ లెవెలే. ఇక అలా అందరు చేసుకున్న వాళ్ళు లైక్ ఇస్తారు కంపల్సరీ, నాకు తెలుసు.
హ్మ్.
ఇప్పుడు రెడ్గా ఎట్లా అయింది చూడు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు ఇట్లా ఉడికి గోల్డ్ కలర్ వచ్చిందంత అల్లం వెల్లుల్లి పేస్టుని chicken. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఈ ఫ్లేవర్ గురించి కొంచెం వేసేసుకోవాలి ఇట్లా. అది గోలని, కరివేపాకు గోలని కొంచెం గోలినాక బంద్ చేసుకుందాం. ఇక ఈ రకంగా రెడ్ కలర్ ఎట్లా వచ్చింది చూడు, ఎంత బాగా వచ్చింది. ఇక టేస్ట్ గురించి అయితే ఇది ఇది టేస్ట్ చేసిన వాళ్ళు అసలు మర్చిపోరు. ఈ టేస్ట్ ఏంటంటే మళ్ళీ మళ్ళీ వేసుకోవాలి, మళ్ళీ మళ్ళీ వేసుకోవాలని ఉంటుంది.
హ్మ్.
నాకైతే తెలుసు కాబట్టి నేను చెప్తున్నా.
హ్మ్.
ఇక మీరు మాత్రం చేసుకుని నాకు ఒక లైక్ అయితే ఇచ్చుకోవాలి. కావాలి ఇక బోను ఇట్లా ఈ కలర్ రావాలి. బోన్ కాడికి వెళ్ళి నములుతుంటే ఆఫ్ చేసుకుంటా.
ఆఫ్ చేసుకున్నా.
ఇక స్టవ్ బంద్ చేసుకుంటున్నా. ఈ గరం అన్నది మొత్తం చల్లగా కావాలి. చల్లగా అయిన తర్వాతనే దీని ప్రాసెస్. ఇక ఇది పక్కకు పెట్టేస్తున్నా.
హ్మ్.
ఇక ఆడ ఫ్యాన్ కలిపి పెట్టేస్తాం పా.
హ్మ్.
ఇది గరం కావాలి. టీ స్పూన్ తోటి ఎలా కొలతలు చెప్తారు కదా, కొలతలు అడుగుతారు మళ్ళా పరిశాను.
హ్మ్.
ఇప్పుడు టీ స్పూన్ తోటి వేస్తేనే అలా కొలతలు అన్నీ కరెక్ట్ చూపించినట్టు కనబడుతుంది. మళ్ళీ ఇట్లా చేసినవేమో అంటారు అట్లా. ఇగో ఒక టీ స్పూను, కిలోకు రెండు టీ స్పూన్లు జీలకర్ర, ఇగో హాఫ్ టీ స్పూను మెంతులు, హాఫ్ టీ స్పూన్ సరిపోతాయి ఇవి.
జీలకర్ర.
ఇక ధనియాలు అయితే ఒక చిన్న గిన్నెడు సగం, ఈ గిన్నెల సగం వేస్తున్నా ఇట్లా.
హ్మ్.
అన్నీ వేయించుకుందాం. ఇవి ఒకటి చాలా మంచిగా ఇవి స్మెల్ వచ్చేదాకా వేయించాలి వీటిని. ఎట్లా అంటే ఇవన్నీ ఎగుతాయి కూడా. సన్న మంట మీద వేయించుకోవాలి, ఎక్కువ మంట మీద వేయించుకోవద్దు. ఇవి ఫ్లేవర్ అన్నది మనకు మంచిగా వస్తుంది సన్న మంట మీద వేయించుకుంటే. మనం ఎక్కువ మంట పెట్టి వేయించినామంటే అవి మాడిపోతుంటే ఈ టేస్ట్ బాగుండదు. టేస్ట్ బాగుంటుంది ఇట్లా సన్న మంట మీదనే ఇట్లనే వేయించుకోవాలి, బాగా వస్తుంది. ఇట్లా స్మెల్ వస్తుందంటే ఎగుతాయి. ఇగో గోల్డ్ కలర్ వచ్చినాయి ఇప్పుడు మెంతులు, జీలకర్ర, ధనియాలు. ఇక ఇవి వేయించుకునే ప్రాసెస్లా మంచిగా వేయించుకుంటేనే బాగుంటాయి. ఇవి చల్లగా కానీ ఇక బంద్ చేసుకున్నా, ఇలా పోసేసుకుంటున్నా చల్లగా కానీ.
హ్మ్.
చల్లగా అయినాక టమాటా చల్లగా, chicken ఇప్పుడు గొలిచిన కదా అది అన్నీ చల్లగా అయినాక నేను చేసుకుందాం. ఇప్పుడు కొద్దిసేపు ఆపేయాలి ఇక. చల్లగా అయినాయి ఇప్పుడు పట్టేసుకుంటా.
హ్మ్.
ధనియాలు, జీలకర్ర, మెంతులు మూడు కలిపి చల్లగా అయినాయి. మూడు కలిపి మనం పట్టుకున్నాం కదా ఇంతకుముందు. ఇప్పుడు కారం వేసుకుందాం. ఇలా కిలోకు ఒక స్పూన్ వేసిన, రెండు స్పూన్లు, మూడు, నాలుగు
నాలుగు వేస్తున్నా.
నాలుగు ఐదు కిలోకు ఎక్కువ కారం, స్పైసీ ఎక్కువ ఉంటే తక్కువ వేసుకోరు.
హ్మ్.
స్పైసీ తక్కువ ఉంది ఇది,
స్పైసీ తక్కువ. హుహు.
తక్కువ ఉంది కాబట్టి అట్లా వేస్తున్నా. నేను ఇంతకుముందు ఒక స్పూను నేను chicken వేసిన, ఒక స్పూను ఉడికేటప్పుడు. ఇప్పుడు మూడు స్పూన్లు ఉప్పు, మూడు స్పూన్లు వేస్తున్నా. స సరిపోకపోతే మీరు ఉప్పు కారం మీ ఆప్షన్ వేసుకునేది.
హ్మ్.
పట్టేసుకుందాం. ఎంత కమ్మ వాసన వస్తుందిరా, ఎంత బాగుంది,
హ్మ్. హ్మ్.
కమ్మ వాసన వస్తుంది. ఈ టమాటా ఇప్పుడు ఇందులో వేసి పట్టుకోవాలి.
సూపర్ ఫ్లేవర్ వస్తుంది.
స్మెల్ లెవెల్ వస్తుంది. మీరు టమాటాలు పుల్లగా లేకపోతే ఇలా చింతపండు వేసుకుని ఉంటే వేసుకోవాలి, మీ ఆప్షన్. ఇక నేనైతే వేస్తలేను, నాయి పుల్లగా ఉన్నాయి టమాటాలు, పుల్లగా ఉన్నాయి, నేను వేస్తలేను. మీరు వేస్తే వేయండి. ఇట్లా కొట్టుడు అలవాటు ఉంటుంది కొద్దిగా, బంద్ చేసుకుందామన్న బంద్ కాదు అది. ఇది chicken మసాలా మొత్తం దీంతో టేస్ట్.
దీంతోటే టేస్ట్. హ్మ్.
సరే, ఇప్పుడు చల్లగా అయిపోయింది ఇది chicken. మనం గోలిచ్చుకుంది అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు ఇవన్నీ వేసి మనం చేసుకుంది. ఇది చల్లగా అయిపోయినాక, మొత్తం చల్లగా అయిపోయినాకనే దీని ప్రాసెస్. ఈ నీళ్ళ పదన అంటే ఇయ్యద్దు ఈ చికెన్కు, ఏం మాత్రం చేతులు తడి ఉండద్దు, ఏముండద్దు. ఇప్పుడు మనం ఎట్లా అంటే ఇట్లా మొత్తం చేతులు తడి, మనం గిన్నెలు తడి, చెంచాలు తడి పెట్టుకోవద్దు. ఇది ఎన్ని రోజులైనా అవుతుంది, మూడు నెలల ఆరు నెలల మనం ఎన్ని రోజులు తిన్నా ఇది అవుతుంది. మనం తడి పెట్టినామనుకో ఇక అది జల్ది ఉడవాలి అంతే. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కారము, మసాలా, ఉప్పు ఇవన్నీ వేసినాయి కదా, ఇట్లా కలిపేసుకోవాలి. ఈ చల్లతనంలోనే కలిపేసుకోవాలి. ఇక మనం వేడి అన్నది ఇక ఏ మాత్రం ఉండద్దు. వేడి ఉన్నదనుకో బ్లాక్ అయిపోతుంది. గడ్డలు గడ్డలు లేకుండా ఈ మసాలా అంతా పట్టుకుంటుంది. ఇట్లా కొద్దిగా నాలి ఇది కొంచెం మెల్లగా కలిపేసుకోవాలి. ఇది కలుసుకుందాక ఇట్లా చేసి ఎంత బాగా వచ్చింది చూడు. chicken pachadi అంటే కొంచెం సూప్ వేసుకొని రెండు ముక్కలు వేసుకొని తింటే ఓ లెవెల్ టేస్ట్. స్మెల్ ఎట్లా వస్తుందిరా, బాగా వస్తుంది, తగ్గేది లేదు.
మంచి ఫ్లేవర్ వస్తుంది. అవును.
ఇట ఏంటంటే chicken pachadi అంటే మనం తగ్గిపోయినట్టే.
హ్మ్.
ఏదేమన్నా మనం ఇక తక్కువ పే టేస్ట్ ఉన్నదంటే ఈ టేస్ట్కి అయితే ఓ level ఓ level.
హ్మ్. Ready.
Ready chicken pachadi ready. ఇక టేస్ట్ అయితే ఓ ఓ లెవలే, సూపర్ సూపర్.
హ్మ్.
ఎందుకంటే ఇట్లా వేసుకొని కమ్మతనంలా పిల్లలకు ఒక స్పూన్ వేసి మనం అన్నం తినిపించినాం అనుకో, ఇక వాళ్ళకు నోరు మంచిగా లేదు ఉడక, ఇక వాళ్ళకు మంచిగా అయిపోతుంది నోరు.
ఇట్లా చల్లగా అయినాకనే కలుపుకోవాలి.
Okay,
ready.
Mummy style chicken pachadi అడిగిర్రు మన సబ్స్క్రైబర్స్, మమ్మీ వేసేసింది. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా చేసింది చూడండి.
చేసిన మరి అలా అడిగారు కదా,
అబ్బా, నాకు చూస్తుంటేనే నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి. మీకు కూడా వస్తున్నాయా? వస్తే మాత్రం వెంటనే వేసేసుకోండి. ఇదిగోండి, సూపర్. నాకు ఇది బౌల్ పెద్ద స్పూన్కి వస్తలేదు. ఇదిగోండి ఎంత బాగా చేసింది మమ్మీ. వావ్, chicken pachadi ఇట్లా చేసుకుంటే పర్ఫెక్ట్ ఉంటుంది. పర్ఫెక్ట్ చేస్తుంది మమ్మీ. ఇట్లా చేసుకోండి, చేసుకొని ఎలా ఉందో మాకు కామెంట్ చేసి చెప్పండి. అసలు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అదుర్స్ అదుర్స్ ఉంటుంది, సూపర్ ఉంటుంది.
బాగుంటుంది బాగుంటుంది.
నేనైతే ఎగ్జైటెడ్ టేస్ట్ చేయడానికి. పచ్చడి కలుపుతున్నా. వావ్, టెంప్టింగ్ కదా. సూపర్, అద్భుత. అబ్బా ఎంత కమ్మ ఉందో, సూపర్ ఉంది. చేసుకోండి ఇట్లా, సూపర్ అంటే సూపర్, మస్ట్ ట్రై రెసిపీ. చాలా బాగా చేసినావు మమ్మీ.
బాగా చేసిన.
బాగా చేసినావు. ముక్క కూడా ఇంత సాఫ్ట్గా సాఫ్ట్గా కుక్ అయింది ముక్క. బాగుంది, సూపర్. అన్నీ పర్ఫెక్ట్ పడ్డాయి, ఉప్పు కారాలు అంతే పర్ఫెక్ట్, పులుపు కూడా పర్ఫెక్ట్. టమాటాలు పుల్ల ఉన్నాయి కాబట్టి మమ్మీ టమాటాలు వేసి చేసింది. సూపర్ అంటే సూపర్. ఇంకా మూడు నాలుగు రకాలు చేస్తుంది మమ్మీ ఈ చికెన్ పచ్చడిని. మూడు నాలుగు రకాలు వస్తాయి, అన్నీ అల్టిమేట్ టేస్ట్ ఉంటాయి, దేనికి అదే బాగుంటాయి. కమ్మగా మస్ట్ ట్రై రెసిపీ. కమ్మగా అంటే కమ్మగా, సూపర్ అంటే సూపర్. అసలు ఇది మాటలు లేవు, ఎన్ని మాటలైనా తక్కువనే ఈ chicken pachadi. అల్టిమేట్ టేస్ట్, అబ్బబ్బా ఎంత టేస్ట్, చాలా టేస్ట్ ఉంది.
ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. మమ్మీ కష్టపడి చేసింది కాబట్టి ఒక లైక్ ఇచ్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇచ్- ఇవ్వడం అయితే మర్చిపోకండి.
సరే, లైక్ ఇస్తాం. లైక్ అయితే ఇయ్యండి, ఎందుకంటే మీ ముందు మంచి మంచి వీడియోలతోటి మంచి మంచి పచ్చళ్ళతోటి మీ ముందుకు వచ్చేస్తా.
మ్మ్.
నా వీడియో నచ్చలేదు అనుకో వదిలేయండి. నేను నా వీడియో నచ్చిందంటే మొత్తం ప్రాసెస్ చూడుండ్రి, చేసుకోండి.
మ్మ్.
ఇక ఫుడ్ ఖరాబ్ ఉంటే మాత్రం మీ ముందు పెట్టా, ఫుడ్ మంచిగా ఉంటేనే నేను తింటేనే మీకు పెడతా.
మ్మ్.
సరే.
సూపర్.